ఆయన ఒక ప్రార్థన చేస్తాడు. తనను హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేశాడు ఆయన. ఏమని? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము. కళ్ళ ముందు చంపేస్తూ ఉన్నారు, కొరడాలతో కొడుతూ ఉన్నారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు, అబద్ధ సాక్ష్యములు చెప్తున్నారు, మోయలేని బరువు తన మీద పెట్టి మోపిస్తున్నారు, ఆయనని అవమానపరుస్తూ ఉన్నారు. ఆయన శిలువ మీద ఉన్నప్పుడు, ఓ యూదుల రాజా, నువ్వు రాజు అన్నావు కదా, ఏదో ఒకసారి దిగిరా, నువ్వు అంతన్నావు కదా, ఒకసారి దిగిరా అని చెప్పి ఏం చేస్తున్నారట? ఆయనని అవమానపరుస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో యేసుప్రభు వారు ఏం చేస్తున్నాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు.